అందరికీ welcome back to my YouTube channel. నేను ఈరోజు మీకు ఎగ్ దమ్ బిర్యానీ ఎంతో రుచికరంగా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోతుంది. మీకు ఇంట్లో ఎంతమంది తింటే అన్ని ఎగ్స్ బాయిల్ చేసుకోండి. బాయిల్ చేసుకున్న తర్వాత దానిపైన ఉన్న పొట్టును తీసేసి ఇలా ఘాట్లు పెట్టుకోండి చాకుతో. ఈ ఎగ్స్లోకి ఇప్పుడు కొంచెం కారం, పసుపు అండ్ ఉప్పు వేసి బాగా పట్టించి పక్కకు పెట్టుకోండి. కొత్తగా నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పూర్తి వీడియో చూడండి. హాఫ్ అన్ అవర్ ముందే బాస్మతి రైస్ అయితే కడిగి పెట్టుకున్నానండి. హై క్వాలిటీ రైస్ అయితే బిర్యానీ చాలా బాగుంటుంది. రైస్ ఉడికించడం కోసమని ఒక పెద్ద గిన్నెలో 2.5 లీటర్ వాటర్ వరకు తీసుకోవాలి. అన్ని బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను వేసుకుంటున్నాను. నేను కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను, రుచికి సరిపడా సాల్ట్. మళ్ళీ సాల్ట్ వేసుకునే ఛాన్స్ మనకు ఉండదు కాబట్టి ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకో. తర్వాత పుదీనా, కొత్తిమీర అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని నీళ్ళలో మరగనివ్వండి. నీళ్ళు తెరలయ్యే టైంలో నేనైతే బాస్మతి రైస్ వేసుకొని కలుపుకున్నాను. గమనించినట్టయితే నేను వాటర్లో ఆయిల్ వేసాను కదా, రైస్ అనేవి చాలా పొడి పొడిగా మంచిగా వస్తాయండి ఆయిల్ వేయడం వల్ల. 80% రైస్ బాయిల్ అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని వడగట్టేసుకొని మూత పెట్టుకోండి. దమ్ బిర్యానీ ఏ గిన్నెలో అయితే చేద్దాం అనుకున్నారో దాంట్లో కొంచెం నెయ్యి అండ్ ఆయిల్ కూడా వేసుకొని ఇందాక కలిపి పెట్టుకున్న ఎగ్స్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ అనేవి వాటి కలర్ చేంజ్ అవ్వాలి అండి. కొంచెం మంచి గోల్డెన్ షేడ్ వచ్చాక ఎగ్స్ తీసేయండి. తర్వాత అదే గిన్నెలో మళ్ళీ హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. కొన్ని ముందుగానే వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ టమాటో ప్యూరీ. కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి స్మెల్ పోయేంత వరకు ఆయిల్లో వేగనీయండి. ఆ తర్వాత కొంచెం కారం, ఉప్పు అండ్ పసుపు వేసి దాంట్లోనే కొంచెం పెరుగు కూడా వేసి కలుపుకోండి. వేసినట్టు కూడా తెలియకుండా లంప్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. అన్నీ ఆ స్పైసెస్, కారం అన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఆయిల్ ఇలా పైన తేలేంత వరకు. ఆ తర్వాత కొన్ని వాటర్ వేసుకొని ఆ ఎగ్స్ వేసుకొని కొంచెం పచ్చిధనియాల పొడి, ఎగ్స్కి మసాలా బాగా పట్టేలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం పుదీనా, కొత్తిమీర వేయండి. ఆ తర్వాత కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం ఎగ్స్తో పాటు గ్రేవీని తీసి పక్కకు పెట్టుకోండి. తీసుకున్నాము, ఇంకా కొంచెం గ్రేవీ ఉంటుంది కదండి, దాంట్లో నేను ఇందాక ఉడకబెట్టుకున్న బాస్మతి రైస్ ఒక లేయర్ లాగా వేసి దానిపైన కొంచెం కొత్తిమీర, పుదీనా అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాను.
ఆ తర్వాత ఇంకో కొంచెం రైస్ వేసి రిమైనింగ్ గ్రేవీ పక్కకు పెట్టుకున్నాం కదా, అది వేసి ఇలా పైన కొన్ని పచ్చిమిర్చి చీలికలు అండ్ కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, మీకు నచ్చితే ఫుడ్ కలర్ వేసుకొని దమ్ పెట్టేసుకోండి. దమ్ ఒక 15 మినిట్స్ పాటు పెట్టుకోండి. మీరు బిర్యానీ చేసుకునే గిన్నె కొంచెం మందంగా ఉంటే పర్వాలేదు, పలుచగా ఉంటే మాత్రం చపాతీ చేసే పేనం ఉంటుంది కదా, అది పెట్టుకోండి. అంతే, చూసారా ఎగ్ దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి డెఫినెట్గా. ఎప్పుడు చికెన్ బిర్యానీయే కాకుండా అప్పుడప్పుడు ఎగ్ దమ్ బిర్యానీ కూడా చేసుకోండి, రైతాతో సర్వ్ చేసుకోండి. ఫైనల్గా చూడండి ఎంత బాగుందో, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా మీ ఇంట్లో. నేను చేసిన ఎగ్ దమ్ బిర్యానీ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.